Hi friends, welcome to my channel. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు రసం. చాలా బాగుంటుంది టేస్టీగా. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం రండి. నేనైతే కొంచెం అంతా చింతపండు నానబెట్టుకున్నాను అన్నమాట. నానబెట్టుకొని నానిన తర్వాతనైతే ఇలా మొత్తం జ్యూస్ మొత్తం అయితే దీంట్లో పోసుకుంటున్నాను ఒక గిన్నెలో. ఈ విధంగా పోసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. జలుబు దగ్గు ఉన్నా కానీ తొందరగా తగ్గిపోతాయి అన్నమాట. పిల్లలకు కూడా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కూడా ఈ విధంగా చేస్తే. ఇప్పుడు ఒక 2 పెద్ద సైజు టమాటాలు అయితే ఫస్ట్ నేను మనం చిన్న టీ గ్లాసులో హాఫ్ గ్లాస్ వరకు అయితే కందిపప్పు వేసి దాంట్లో ఒక 2 టమాటా వేసి ఈ విధంగా ఉడకబెట్టుకున్నాను. టమాటా పైన ఉన్న పొట్టు మొత్తం తీసేసి ఈ పులుసులో వేసుకొని ఈ విధంగా మొత్తం పిసికేసుకోవాలన్నమాట. దాని తర్వాత కొంచెం అంతా కరివేపాకు వేసుకోవాలి. మన టేస్ట్కు సరిపోయేంత ఉప్పు వేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే వేరే ఒక గిన్నె తీసుకొని దాంట్లో 2 స్పూన్ల వరకు అయితే మిరియాలు వేసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ నిండుగా జీలకర్ర వేసుకోవాలి. వేసుకొని ఇగో ఇలా దంచుకోవాలి. మనం మిక్సీ పడితే అంత టేస్ట్ రాదు. ఇగో ఈ విధంగా దంచుకుంటేనే చాలా బాగుంటుంది మసాలా టేస్ట్ అయితే రసంకి. ఇప్పుడు ఇలా మెత్తగా దంచేసుకున్న తర్వాతనైతే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కొత్తిమీర ఏంటంటే వాటి కాడలు ఉంటాయి కదా, కొంచెం దొడ్డు దొడ్డుగా ఉంటాయి కదా, ఆ కాడలు అయితే ఇలా చుంచి వేసుకోవాలన్నమాట. కొత్తిమీర కూడా కొంచెం వేసుకోవచ్చు. ఇలా దంచి వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు మిక్సీ అయితే అస్సలే పట్టుకోవద్దు. ఇగో ఇలా అన్నీ వేసుకొని ఒకసారి దంచేసుకోవాలి. దంచినప్పుడే ఈ మసాలా స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా కొంచెం దంగిన తర్వాతనైతే ఇంగో ఇలా ఒక ఎల్లిపాయ మొత్తం పొట్టు తీయకుండా తీసేసి వేసుకోవాలి. ఒక 10 నుంచి 15 వరకు ఉంటాయి. వేసుకొని ఇంగో ఇలా కొంచెం కచ్చకచ్చగానే దంచుకోవాలి. మరీ మెత్తగా పేస్ట్ లాగా అయితే అసలే దంచుకోవద్దు. కొంచెం కచ్చకచ్చగానే ఇలా దంచుకోవాలి. ఇలా దంచుకున్నప్పుడైతే గిన్నెలో దంచుకుంటే అయితే మరీ మెత్తగా కాదన్నమాట. మీరు రోట్లో కూడా వేసి దంచుకోవచ్చు. ఇగో ఈ విధంగా అయితే సరిపోతుంది చూడండి. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని మనమైతే ఇప్పుడు రసంలో వేస్తాము. చూడండి, రసంలో వేసాను.
ఇప్పుడు రసంలో వేసిన తర్వాతనైతే ఒకసారి అయితే టేస్ట్ కూడా చూసుకోవాలి. ఎందుకంటే పుల్లగుందా, ఉప్పు ఉందా లేదా ఏంటి అని ఒకసారి మనం టేస్ట్ కూడా చూసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత టేస్ట్ చూస్తానైతే కొంచెం పుల్లగా ఉన్నదన్నమాట. అందుకనేసి అయితే కొంచెం అయితే వాటర్ కూడా వేసుకుంటున్నాను నేను. మీకు పుల్లగా లేకపోతే ఏం కాదు, నాకు కొంచెం పుల్లగా ఉందనేసి అయితే వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాతనైతే ఇప్పుడు ఒక చిన్న కడాయి లాంటిది పోపు చేసేలా పెట్టుకొని 2 స్పూను అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడి కానివ్వాలి. వేడైన తర్వాత 1 స్పూన్ వరకు అయితే ఆవాలు వేసుకోవాలి. ఇక పోపులోనైతే జీలకర్ర మనం వేసుకోవద్దు, ఆల్రెడీ రసంలోనే పౌడర్ చేసి వేసాం కాబట్టి పోపులో వేసుకోవద్దు అన్నమాట. ఆవాలు వేసుకుంటే సరిపోతుంది. ఆవాలు అయితే చిటపటలాడనివ్వాలి. అంత లోపటైతే నేను ఒక 3 ఎండుమిర్చి అయితే ఇలా రెండుగా సుంచేసుకొని కొంచెం గింజలు కూడా బయటికి తీసేసాను. ఎక్కువ గింజలు ఉంటే మళ్ళీ మిరియాలు దానికి ఎక్కువ కారం అవుతుందని గింజలు మొత్తం తీసేసుకొని సుంచి పక్కన పెట్టుకున్నాను అన్నమాట. ఇప్పుడైతే ఇంకో ఇవి చిటపటలాడినాయి కదా, ఇప్పుడు మనం సుంచి పెట్టుకున్న ఎండుమిర్చి అయితే వేసుకోవాలి. వేసుకొని ఇవి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి, వెల్లుల్లి వేయడం వలన చాలా మంచి స్మెల్ వస్తుంది పోపులో, దేంట్లో వేసినా కానీ. ఎండుమిర్చి వేస్తే కూడా చాలా బాగా వస్తుంది స్మెల్. చూడండి, ఇలా మంచిగా ఫ్రై కానివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాతనైతే మనం కొంచెం అంతా కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వరకు అయితే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒక 30-40 సెకండ్స్ తర్వాతనైతే హాఫ్ స్పూన్ వరకు అయితే ఇంగువ వేసుకోవాలి. అసలు ఇంగువ వేసుకోవడం వల్లనే చాలా బాగుంటుంది పప్పులైనా రసమైనా. చాలామందికి అయితే అలవాటు ఉండి ఉండదన్నమాట, కానీ చాలా బాగుంటుంది. అందరు తప్పకుండా వేసుకోండి. ఇప్పుడు ఈ పోపును తీసి అయితే దీంట్లో రసంలో పోసుకోవాలి. రసంలో పోసుకొని మనం అసలు రసము కలపద్దన్నమాట. ఇది పొంగొస్తుంది కదా, పొంగొచ్చే టైంలోనైతే ఇగో ఇలా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాను కదా పప్పు నేను.
మనం ఈ పొంగొచ్చే టైంలోనైతే ఈ పప్పునైతే దీంట్లో పొయ్యాలి. పోసేసి అసలు కలుపుకోవద్దన్నమాట. ఈ పప్పు పోసిన తర్వాత మళ్ళీ కాసేపు పొంగు రానివ్వాలి. పొంగు వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఈ రసం అయితే మసులుతోనైతే అస్సలకే మంచిగా ఉండదు. మసలద్దు, పొంగొస్తే సరిపోతుంది ఈ రసానికి. అంతే, చాలా సింపుల్ టేస్ట్ అయిన పప్పు రసం అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో పోసుకొని తింటే ఆహా టేస్ట్ అయితే అదిరిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి ఎలా వచ్చిందన్నది. ఇప్పుడు లాస్ట్లో పొంగు వచ్చిన తర్వాత లాస్ట్లోనైతే ఇలా కొంచెం వాటర్ వేసుకోవాలి పప్పు వేసిన తర్వాత. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్.